ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, కోట్లలో ఒకరికి మాత్రమే దక్కే అదృష్టం ఈరోజు నీకు దక్కింది. కాబట్టి కాదనకుండా ఈ అదృష్టాన్ని అందుకో అంటున్నారు. బాబాగారి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటో తప్పకుండా తెలుసుకుందామండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. మరి బాబాగారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది కదా. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మీకు కూడా ఏదైనా సమస్య ఉంటే శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం గురువుగారు పవన్ నంబూదిరి గారు మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు సరైనటువంటి మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. 9043637512 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, ఈరోజు కోట్లలో ఒక్కరికి దక్కేటటువంటి అదృష్టం నిన్ను వరించింది. కాబట్టి ఈ అదృష్టాన్ని నువ్వు జార విడుచుకోకుండా ఈరోజు బాబా ఏం చెప్తున్నాడో తప్పకుండా శ్రద్ధగా ఆలకించి నీ మనసును నిర్మలంగా ఉంచుకునేందుకు ప్రయత్నించు. చాలా రోజుల నుండి నీవు ఎన్నో ఆలోచనలను, అలాగే బీభత్సమైనటువంటి కష్టాలను, అలాగే మనసును చాలా బాధాకరంగా ఉంచుకొని ఏం చేయాలో అర్థం కానటువంటి దీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నావని నాకు తెలుసు. కాబట్టి ఈరోజు బాబా నీకు ఒక అద్భుతమైనటువంటి సందేశం రూపంలో నీ ముందుకు వచ్చాడు. మరి ఆలస్యం ఎందుకు? ఈరోజు బాబా ఏం చెప్పబోతున్నాడో తెలుసుకొని మనసును సంతోషంగా, నిర్మలంగా ఉంచుకుంటావని నీ నుండి నేను ఆశిస్తున్నాను. బాబా ఏం చెప్పినా కానీ, ఏ సందేశం వినిపించినా కానీ తన బిడ్డలను బాబా ధైర్యంగా ఉంచేందుకు చేసేటటువంటి చిన్న ప్రయత్నం ఈ సందేశం. కాబట్టి ఎవరైనా కానీ మీ మనసు నిండా బాధున్నా కానీ కాసేపు ఆ బాధను మర్చిపోయి ఈ మంచి మాటలను విని ఆనందంగా ఉంటారని ఆశిస్తున్నాను. ఈరోజు బాబాగారు ఏం చెప్తున్నారంటే, గత కొన్ని రోజుల నుండి నువ్వు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నావు. కాబట్టి ఆ బాధను తొలగించుకోవడానికి నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ అందులో నీకు బాధ మాత్రమే మిగులుతుందని చాలా విలపిస్తున్నావు. అవన్నీ కూడా నాకు తెలుసు, నేను చూస్తూనే ఉంటున్నాను. అయితే ఈరోజు నేను నీకు ఒక మంచి సలహా ఇవ్వబోతున్నాను. ఆ సలహా నువ్వు తప్పకుండా పాటించు. ఇన్ని కష్టాలు నేను పడుతూ ఉన్నా సరే ఎందుకు బాబా సైలెంట్గా అలా చూస్తూ ఉన్నాడు అని చెప్పి అనుకుంటున్నావు కదా. దానికి సమాధానంగా ఈరోజు నేనేం చెప్తున్నానో విను. నువ్వు పడేటటువంటి బాధలన్నీ కూడా నాకు తెలుసు. నీ సమస్యలన్నీ కూడా ఈరోజు ఈ సందేశం రూపంలో నీ ముందుకు తీసుకొచ్చాను. అంటే నీకు తప్పకుండా సమాధానం దొరుకుతుందని అర్థం. ఇంకా బాబా ఇలా చెప్తున్నారు, చూడు బిడ్డ, నీవు బాధలు సమస్యలు అన్నీ తొలగిపోయి నీకు అనుకూలమైనటువంటి రోజులు రావాలని చెప్పని అడిగావు కదా, అలాగే రాబోతున్నాయి. కోట్లలో ఒకరికి దక్కబోయేటటువంటి అదృష్టం ఈరోజు నిన్ను వరించిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే నీ ఇబ్బందులు సమస్యలు తొలగిపోయి నువ్వు ధైర్యంగా ఉండేటటువంటి రోజులు అతి త్వరలోనే ఆసనమవుతాయి. కాబట్టి అందాకైనా నువ్వు ధైర్యంగా ఉండాలి కదా. దేని గురించి కూడా ఆలోచించవద్దు, నేనున్నాను. ఈరోజు నువ్వు నిజంగా అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలువనే చెప్పుకోవాలి. నీకు ఎంత మంచి శుభవార్తను అందించబోతున్నానో నువ్వు తెలుసుకుంటే నిజంగా నీ జీవితంలో ఇంత మంచి శుభవార్తను, ఇంత మంచి జీవితాన్ని నాకు నువ్వు అందేలా చేస్తున్నావు బాబా అని చెప్పి ఆశ్చర్యపోతావు. కాబట్టి ఈరోజు నీ కోసం నేను మంచి శుభవార్తను ఇంతగా తీసుకొచ్చానంటే దాని వెనక ఏదో ఒక పరమార్థం అయితే ఉంటుంది. నీకు రావాల్సినటువంటి రుణ బాధలు, ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అలాగే నీకు ఏదైతే అప్పు తీసుకొని నీకు ఇవ్వకుండా బాధ పెడుతూ ఉన్నారో అటువంటి వారు తప్పకుండా నీకు నీ ధనాన్ని నీకు తిరిగి ఇచ్చేస్తారు. ధనప్రాప్తి నీకు కలిగిస్తాను. అలాగే కొంతమంది నిన్ను బాధ పెట్టిన వారి తప్పు తెలుసుకొని వారే తిరిగి నీకు ఏదో ఒక విధంగా సహాయం చేసే విధంగా, లేదంటే వారి తప్పును సరిదిద్దుకునే విధంగా చేస్తాను. వారి తప్పుకు తప్పకుండా శిక్షణ అయితే అనుభవించేలాగా చేస్తాను. వాటి గురించి నువ్వు పట్టించుకోవద్దు. నీకు ఏదో ఒక మార్గంలో ధనప్రాప్తి అనేది నేను ఏర్పాటు చేస్తాను. కాబట్టి అతి కొద్ది రోజుల్లో నీకున్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అప్పులు అన్నీ కూడా తీరిపోయేలా చేస్తాను. నీకున్నటువంటి బాధలన్నీ కూడా ఒక్కొక్కటిగా నీ నుండి వెళ్ళిపోతాయి. నువ్వు కోరినవి నీకు తప్పకుండా అందుబాటులోకి వస్తాయి. అవన్నీ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను ఎప్పుడూ కూడా నీతో సిద్ధంగా ఉంటూనే ఉంటాను. నీ వెనుకే ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటాను. ప్రతిరోజు నేను నీకు ఒక అవకాశాన్ని కూడా ఇస్తూ ఉంటున్నాను. కానీ నువ్వే ఆ అవకాశాన్ని గుర్తించుకోవడం లేదు. మరి ఆ అవకాశాన్ని ఈసారైనా నీ దగ్గరకు వచ్చినప్పుడు గుర్తించి జాగ్రత్తగా ఆ అవకాశాన్ని నువ్వు ఉపయోగించుకుంటావు అనుకుంటున్నాను. నువ్వు కోరుకున్నటువంటి మార్పులు నీ జీవితంలో నువ్వు చూడాలంటే ఏదైనా సరే చిన్న అవకాశమా పెద్ద అవకాశమా అనేది చూడకుండా నీకు వచ్చినటువంటి పనిని నువ్వు ఎంచుకొని ఆ పనిలో చిన్న విజయమైనా సరే సాధించు. తర్వాత ఆ విజయమే నీకు మరింత ఎక్కువగా నీకు అన్ని విధాలుగా ప్రతి ఒక్కటి తెలిసొచ్చేలా చేస్తుంది. తర్వాత నువ్వు సులభంగా నీకు కావలసినవన్నీ కూడా నువ్వు అందిపుచ్చుకోవచ్చు. అలాగే నీ జీవితం అంతా కూడా ఇప్పటి వరకు నిరాశ నిస్పృహలతో ఉండవు. ఎప్పటికీ కూడా సంతోషంగా ఉండలేనేమో అని చెప్పి అనుకున్నావు. కానీ నీ సంతోషం అనేది ఎలా ఉంటుందో నువ్వే చూస్తావు. నీ జీవితం ఎవరూ కూడా ఊహించని విధంగా మలుపు తిరుగుతుంది. అంటే నిజమేనా, వీడేనా ఇలా మారిపోయాడు, వీడి జీవితం ఏంటి ఇంత బ్రహ్మాండంగా ఉంది, ఏం జరిగింది, ఇంతలో ఏదో ఆశ్చర్యంగా వీడి జీవితం ఇంత మంచిగా మారిపోవడానికి కలిగినటువంటి కారణం ఏమిటి అని చెప్పి నిన్ను ఎవరైతే అవహేళన చేస్తారో, ఎవరైతే నిన్ను చీదరించుకున్నారో, తక్కువ చేస్తారో అలాంటి వారందరూ కూడా ముక్కున వేలేసుకునేలాగా నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నీ కష్టాలన్నీ కూడా నా పాదాల దగ్గర శరణు వేడుకుంటున్నాయి. ఇక ఎప్పుడూ కూడా ఆ కష్టాలు నీ దరిదాపులకు కూడా రావు.
అంటే వచ్చినప్పటికీ కూడా అవి చిన్నపాటి సమస్యలుగా వెళ్ళిపోతాయి, కానీ నిన్ను మరింతగా ఇబ్బందికి గురిచేసేలా ఏ కష్టం ఉండదు. ఈ బాబాను నమ్ము. నువ్వు ఎంత సంతోషకరమైనటువంటి జీవితాన్ని అయితే కోరావో అంతకు రెట్టింపు ఆనందాన్ని నీ జీవితంలో తప్పకుండా నింపుతాను. నన్ను నమ్ము. చూడు, ఒక్కసారి నీ చుట్టూ ఉన్నటువంటి కొంతమందిని గమనించు. అంటే ఎంతోమంది పేదవారు ఉన్నారు, అలాగే వికలాంగులు ఉన్నారు, అనాథలు ఉన్నారు, అలాగే వారందరిలో ఏదో ఒక లోపం ఉంది కదా. కాబట్టి వారింకా ఎక్కువగా కష్టాలను అనుభవిస్తున్నారు. వారి కర్మలను బట్టి ప్రతిరోజు కూడా వారి వారి జీవితాల్లో వారు ఏదో ఒకటి బాధను అనుభవిస్తూ ఉన్నారు, కొనసాగిస్తూ ఉన్నారు. పైకి నవ్వుతున్నప్పటికీ కూడా లోపల మాత్రం వారు ఎంతగానో బాధపడుతూ ఉంటున్నారని నీకు కూడా తెలుసు. చూడు, నీకు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. ఇప్పుడు ఎంతటి ధనవంతులకైనా కానీ ఏదో ఒక సమస్య అనేది తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఆ సమస్యను వారిలోనే పెట్టుకొని వారు ఏం చేస్తారంటే పైకి చూడటానికి నవ్వుతూ కనిపిస్తారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పుడూ కూడా పక్కవారితో అసలు పోల్చుకోవద్దు. అలాగే వారిలా నీ జీవితం ఉండాలని అస్సలు అనుకోవద్దు. రేపటి కర్మలకు నువ్వు పునాది వేసుకున్న దానివి అవుతావు. అర్థం కాలేదు కదూ? నువ్వు ఎప్పుడైతే ఎదుటి వ్యక్తులతో పోల్చుకోవడం మొదలు పెడతావో ఆ రోజు నుండి నీ సంతోషాన్ని నువ్వు కొంచెం కొంచెంగా కోల్పోవడం మొదలు పెడతావు. ఇక వారికి ఉన్నది నీకు లేదని చెప్పి ఇలా ప్రతిరోజు కూడా అనుకుంటూ ఉండడం వల్ల నీకు బాధే మిగులుతుంది. నీ దగ్గర లేనివి ఎవరో ఒకరి దగ్గర ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఈ విషయం పట్ల నువ్వెందుకు ఆలోచించడం లేదు? నువ్వు పోల్చుకోవడం మొదలుపెట్టినప్పుడు ఈ ప్రపంచంలో చాలామంది కూడా నీతో అంటే సరిసమానులుగా నీకు కనిపించకపోవచ్చు. వారి దగ్గర ఉన్నవన్నీ కూడా నీ దగ్గర లేకపోవచ్చు. అలా ఉండాలంటే ఎలా చెప్పు? అందుకే నీకు నేను ఏదైతే ప్రసాదిస్తున్నానో దానితో నువ్వు సంతృప్తి చెంది వచ్చినటువంటి అవకాశాన్ని ఈసారి జార విడుచుకోకుండా అందిపుచ్చుకొని, అది చిన్న అవకాశమైనా పెద్ద అవకాశం అనేది చూడకుండా ఒకేసారి పెద్ద విజయం అనేది ఎవరినీ కూడా వరించదు. కాబట్టి వచ్చినటువంటి అవకాశం నిన్ను వరిస్తుందంటే కారణం ముందు ముందు రోజుల్లో నువ్వు ఇంకా మరింత విజయాన్ని సాధిస్తావనే. ఎంత ధనం ఉన్నా కడుపు నిండా తినేందుకు ఆరోగ్యం కూడా సహకరించాలి కదా. కాబట్టి నువ్వు చాలామంది కొంతమంది కష్టాలున్నా కానీ పైకి నవ్వుతూ ఉంటారు. కాబట్టి అటువంటి వారు సంతోషంగా ఆనందంగా సరైనటువంటి తిండి నిద్ర కూడా వారికి ఉండదు. కాబట్టి వారిలో లేనటువంటి ప్రత్యేకత నీలో ఉంది. కాబట్టి నువ్వు సంతోషంగా నీ దగ్గర ఉన్న దాంట్లోనే ఆనందంగా నువ్వు జీవిస్తూ ఉండు. అలాగే ఎంత పెద్ద కష్టం వచ్చినా కానీ ఎన్ని సమస్యలు వచ్చినా కానీ ఓర్చుకొని ఇప్పటి వరకు వచ్చావు కాబట్టి ఇక మీదట వచ్చేటటువంటి చిన్న చిన్న కష్టాలకు సమస్యలకు పారిపోవద్దు. అసలు కష్టాలే రావు కదా అని చెప్పి బాబా అన్నాడని చెప్పి మరలా తిరిగి నన్నే ప్రశ్నించద్దు. కష్టం అనేది లేకుండా ఏ మనిషి జీవితం ఉండదు. ఆ కష్టం అనేది మీతో పెద్ద సమస్యగా మిమ్మల్ని బాధ పెట్టినప్పుడే భగవంతున్నప్పుడు నువ్వు నిందించాలి. నువ్వు నమ్ముకున్నటువంటి భగవంతుడు ఎప్పుడూ కూడా నిన్ను అన్యాయం చేయడు, చేయలేదు. కాబట్టి ఇకనైనా సమస్యల గురించి, కష్టాల గురించి, నీకు లేని వాటి గురించి ఆలోచించకుండా నీకు దక్కవలసింది ఏదైనా కానీ దక్కే తీరుతుందని చెప్పి గుర్తుపెట్టుకో. ఒక్కొక్కసారి ఆలస్యం జరిగినా కూడా నీకంతా కూడా మంచి జరుగుతుంది. భగవంతుడు ఒక్కొక్కసారి ఆలస్యం చేసినా వారి జీవితంలో అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి జీవితాన్నే పరిచయం చేస్తాడు.
మరి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మీ అందరికీ కూడా ఏదో ఒక విధంగా ఒక్కరికైనా కానీ ఈ యొక్క సందేశం అనేది సెట్ అయింది అనుకుంటున్నాను. మరి బాబాగారి సందేశంలో ఉన్నటువంటి ఈ ప్రతి ఒక్క మాటలు కూడా మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. తిరిగి మరలా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.